హాయ్ హలో అండి. ఇప్పుడైతే జామ తోటకు వచ్చేసాం మనం. చూడండి, చెట్లు అయితే చాలా ఉన్నాయి, కానీ కాయలు అయితే అక్కడక్కడే ఉన్నాయి. ఉన్న కాయలన్నీ నేను కోయడం మీకు చూపిస్తాను ఈరోజు. చూడండి, కాయలు అయితే చాలా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఫస్ట్ ఫస్ట్ ఈ కాయ దొరికింది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంతకీ ఇవి ఎర్ర జామకాయలు అంటండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఫస్ట్ టైం రావడం అండి ఇది తోటకి. ఇంతకుముందు ఉన్నాయి కానీ నేను ఎప్పుడైతే రాలేదు. ఈరోజైతే ఫస్ట్ టైం బావగారు తీసుకొచ్చారు. చెట్లన్నీ వెతికి మరీ కాయలు కోసానండి. చూడండి, కాయలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అన్నీ ఇదే కలర్లో ఉన్నాయండి. నేను కోసిన ప్రతి కాయ కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో కాయలు. అలాగే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. వెతికి వెతికి మరీ కోసానండి. అయితే ఇవి చెట్ల దగ్గరికి బావ వాళ్ళు రావట్లేదంట ఎప్పటి నుంచో. నేనైతే చూస్తానని తీసుకొచ్చాను. ఇది చూడండి, ఏదో కొరికేసింది దాన్ని. లోపల ఎర్ర జామకాయలు, కలర్ బాగుంది కదండి. Like and share. నా వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు నేను ఇంకా ఎన్నో చూపిస్తాను.
చూపి
చూసారు కదండి జామ తోట. ఇక్కడ చూడండి పక్షి గూళ్ళు.
బాగుందా?
జూమ్ చేశాను, నాకు వీడియో తీయడం కుదరలేదు. చేతిలో గోవాస్ ఉన్న కాయలు ఉన్నాయి, పట్టుకోవడానికి కుదరలేదు. చూడండి, నేను కోసినవి అయితే ఇవండి.
ఒక ఐదు ఇచ్చిన చేతిలో ఉంటాయి. తర్వాత మొక్కజొన్న కుదిరేస్తే దున్ని చూలేస్తాను అన్నమాట.
చూడడానికి బాగున్నాయి కదండి. చూడండి, దీన్ని చూస్తుంటే నాకు తినేయాలనిపిస్తుంది. మా జున్ను తింది, చాలా బాగుంది మమ్మీ అంది. పిల్లలందరూ.